Hello hi, welcome back to fun with Nandu 1989. ఇవాళ మా కోసం ఒకరు స్పెషల్గా seafood పంపించారు. అది కూడా చీరాల నుంచి వచ్చింది మాకు పార్సిల్. సో మా వారి కోసం ఆయన ఫ్రెండ్ పంపించారనమాట. పెద్ద పెద్ద టైగర్ ప్రాన్స్ అండ్ చందువ చేపలు అంటారు కదా, సో అవి. సో యాక్చువల్గా మా వారు మా బాబు ఇద్దరు ఫిష్ తినరనమాట. ఆయన మాత్రం ఫిష్లో ఒక 7-8 పంపించారు. మా ఇంట్లో ఎవ్వరు తినరు, నేను తప్ప. సో అందుకే నేను రాజమండ్రి వెళ్తేనే ఫిష్ తింటాను తప్పితే ఇక్కడైతే అస్సలు తినను. ఎందుకంటే నా ఒక్కదానికి తెప్పించుకుని వండుకోలేను. సో ఇక్కడైతే మా వారు ఇవన్నీ చూసిన తర్వాత వేస్ట్ అయిపోతే అనవసరంగా మనం తినకపోతే అని చెప్పేసి, కార్తీక మాసం నేను ఒకటి తినను కదా, అందుకే ఎందుకు వేస్ట్ చేయడము, మనకి ఎన్ని కావాలో అన్నీ ఉంచుకుని మిగతావి వేరే ఫ్రెండ్కి ఇస్తానన్నారు ఆయన. సో అందుకే నేను కూడా ఒకే ఒక్క ఫిష్ ఉంచుకున్నాను. కావాల్సిన కొన్ని ప్రాన్స్, అంటే ఇంకా కార్తీక మాసం జస్ట్ ఒక 4-5 డేస్లో అయిపోతుంది, ఆ తర్వాత నేనైతే తింటాను. ప్రస్తుతానికైతే మా వాళ్ళ కోసం ఏదైనా చేద్దాము అని. సో మాకు కావాల్సిన ప్రాన్స్ అన్నీ అయితే ముందు తీసేసుకున్నాము. తీసేసుకుని ఇంకా మిగిలినవన్నీ, అంటే ఇంకా ఫిష్లు చాలా ఉన్నాయన్నాను కదా, సో ఆ మిగతా ఫిష్లు ఇంకా కొన్ని ప్రాన్స్ కూడా అందులోనే వదిలేసి వేరే వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. సో మా వారైతే ఫిష్ అస్సలు అంటే అస్సలు తినరు, మా పెద్దోడు కూడా అస్సలు తినరు. సో అన్ని ఫిష్లు అయితే పెట్టుకోవడం వేస్ట్ అనిపించింది. ఎంత నేను కార్తీక మాసం కంప్లీట్ అయ్యాక తిన్నా కూడా వన్ ఫిష్ కంటే నేను కూడా ఎక్కువ తినలేను. నేను చాలా తక్కువ ఆ ఫుడ్ తింటాను అనమాట. సో వేస్ట్ అయిపోతాయి అనిపించింది, అందుకే వేరే వాళ్ళకి ఇచ్చేయమని సజెస్ట్ చేశాను. సో వేరే వాళ్ళకి మా వారు అదే బాక్స్లో ఉంచేసి ఇచ్చేసారనమాట. సో ఫైనల్గా మాకు కావాల్సినన్ని ప్రాన్స్ తీసుకున్న తర్వాత ఇవన్నీ కూడా కటింగ్కి పంపించేసాను బయటకి. అంటే నాకు సరిగా చేయటం రాదు, సో అందుకని ఇట్లా కటింగ్కి పంపించేసాను. చేయించేసి తీసుకొచ్చేసారు మా షాప్లో పిల్లలు. ఇంకా కొన్ని అయితే వాళ్ళకి ఏమైనా కర్రీ చేద్దామని పక్కన పెట్టాను. ఇదిగో నేను ఫిష్ ఉంచుకున్నాను కదా, ఇట్లా అది కూడా కటింగ్కి పంపించాను. ఇట్లా కట్ చేసి తీసుకొచ్చేసారన్నమాట. సో ఫైనల్గా నేను ఇవన్నీ క్లీన్ చేసేసుకుని ఆ తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఇట్లా పెట్టాను అన్నమాట. ఆ రోజు మా వాళ్ళకి కొన్ని ప్రాన్స్ పక్కకు తీసాను కదా, మా వాళ్ళకి కొంచెం ప్రాన్స్ బిర్యానీ, కొంచెం ప్రాన్స్ ఫ్రై రెండు చేశాను అనమాట. చేసేసి మా వాళ్ళకి పెట్టేశాను. ఆఫ్టర్ కార్తీక మాసం నేను కూడా తింటాను. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.